ఎవరు ఓర్పు కలిగి ఉంటారు? దీనులు మాత్రమే, తగ్గించుకున్న వాళ్ళు మాత్రమే. నువ్వు మాత్రం తిరుగుబాటు చేయకుండా నిన్ను నీవు ఎప్పుడైతే తగ్గించుకుంటా ఉంటావో, బైబిల్లో ఒక మాట ఉంటుంది, తన్ను తాను తగ్గించుకున్న వాడు ఏమవుతాడంటే హెచ్చింపబడతాడంట. ఈరోజు వాక్యం వింటున్న మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, దీనుడు ఎప్పుడు గర్విష్ఠుడిగా ఉండడు. ఎప్పుడు కూడా తనకు మంచిగా చదువు ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, తెలివితేటలు ఉండొచ్చు, మంచి ఉద్యోగం ఉండొచ్చు, కానీ హెచ్చించుకోడు. నాకు ఇన్ని ఉన్నాయి, నాకు ఇంత జ్ఞానం ఉంది, నన్నెవడు, నాకింత ఆదాయం ఉంది, నాకేంటి, నాకింత చదువు ఉంది, ఇలా ఎప్పుడు కూడా గర్వించకూడదు. బైబిల్లో ఒక మాట ఉంది, గర్విష్ఠుడా నేను నీకు విరోధిని అన్నాడు. అవన్నీ ఇచ్చింది ఎవరు? నీకు ఇచ్చిన చదువు ఎవరు? నీకు ఇచ్చిన అందం ఎవరు? నీకు ఇచ్చిన జ్ఞానం ఎవరు? నీకు ఇచ్చిన జ్ఞానం ఎవరు? ఎవరు ఇచ్చారు జ్ఞానం? ఆ చదువు ఎవరు ఇచ్చారు? నీకు ఇచ్చిన ఆస్తి ఎవరు ఇచ్చారు? ఈ రోజు నువ్వు మంచిగా అన్నం